ఈ ఉజ్జయిని నగరంలో రాత్రంతా నగర సంచారం చేసి తెల్లవారే వేళ కాళికాదేవి గుళ్ళోకి వస్తుంది నువ్వు వెళ్ళి గుళ్ళో కూర్చుని తలుపులు వేసు కూర్చోవు ఆయనకున్నది మొండితనం ఆ మొండితనాన్ని ఆస్తిగా ఆధారంగా చేసుకుని ఈశ్వరానుగ్రహం పొందగలిగినటువంటి శక్తిని ప్రచోదనం చేసింది ఆవిడ కాబట్టి నీవు వెళ్ళి కాళికాదేవి ఆలయంలో తలుపులు కూర్చోవు తెలతెలవారుతుండగా తెల్లవారుతుండగా అమ్మవారు వచ్చేస్తుంది లోపలికి వెళ్ళిపోవాలి ఇప్పటికీ వారణాసిలో వారాహి ఎలా తిరుగుతుందో అలా తిరుగుతుంది కాళికాదేవి లోపలికి వెళ్ళడానికి ఆవిడ తలుపులు తెరుస్తుంది నువ్వు బిడాయించి కూర్చోవు ఎవడు రా లోపల తలుపులు తీ అంటుంది నువ్వు ఆయనకి ఏం రాదు అప్పటికి కాళిదాసు గారికి రెండు మాటలు చెప్తా ఈ రెండే అనుంది ఏమిటన్నారు కాళీ విద్య కాళీ విద్య ఈ రెండు మాటలే అను ఆయన అన్నాడు విద్య అనలేకపోయాడు కాళిదాసు కాళీ ఇద్ద కాళీ ఇద్య అన్నాడు పోనీ అదే ఈ మొండితనం అమ్మవారి దగ్గర చూపించు వెళ్ళిపోయి కాళికాదేవి గుళ్ళో కూర్చున్నాడు వచ్చేసింది తల్లి తెల్లవారుతుండగా తలుపు చప్పుడు చేసింది తీయలేదు తోసింది తీయలేదు ఎవడు ఆ తలుపు తీయండి అమ్మవారే తలుచుకుంటే తలుపులు తీయలేనంత బలహీనురాలండి కాళికాదేవి కాదు వచ్చిన ఆవిడ తనని అనుగ్రహించగలదు గొర్రెలు కాసుకునేవాడిని నాకు ఆవిడ ఎలా ఇస్తుందండి కవిత్వం అని అడగకుండా కూర్చున్నాడు వీడి విశ్వాసం చూద్దాం ఏం చేస్తాడు ఒరే తలుపు తీస్తావా తీవా ఏమీ లేదనమాట ఖాళీ తలుపు తీస్తావా తీవా ఈవిడ విద్య కావాలని ఆయన ఆఖరికి ఆవిడ ప్రసన్నురాలైంది సహబాష్ ఎంత నమ్మకం రానా మీద అనుకుంది ఆ నాలుక తలుపు సందులోంచి బయట పెట్టింది ఇప్పుడు తలుపు కొద్దిగా తీసి విద్య ఇస్తే కానీ తలుపు తీయడనమాట విద్య లేనివాడు కాబట్టే తలుపు తీసుకోగలదని తెలుసుకోలేకపోయాడు విద్య ఇచ్చిన తల్లి తలుపే తీయలేదా తెలుసుకోలేకపోయాడు తలుపు నేను వేసేయగలనా ఆవిడ రాకుండా ఈ మొండితనం విశ్వాసంగా మారిపోయింది అమ్మవారి మీద ఇప్పుడు నాలుకొక్కటే బయటెట్టాడు ఎడంచేత్తో దాన్ని ఇలా లాగి రాసేసింది బీజాక్షరాలు తలుపు తీశాడు మాణిక్యవీణాముపలాలయంతీం మదాలసాం మంజులవగ్విలాసాం మహేంద్ర నీలజ్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం స్మరామి చతుర్భుజే చంద్ర కళావతే కుచోన్నతే కుంకుమరాగశే పుణ్రేక్షు హస్తే నమస్తే జగదేక మాత అంటూ మహానుభావుడు శ్యామలాదండకం చేశాడు మీకందరికీ తెలుసా శ్యామలాదండకం అత్యద్భుతమైనటువంటి దండకం ఆవిడ ఎక్కడ ఉంటుందో దగ్గర నుంచి చెప్పేశాడండి శ్యామలాదకాలం

మ అని పాదాల మీద పడిపోయాడు అంతే సర్వ విద్యలు కరతలామలకమైపోయాయి మహానుభావుడికి ఇప్పుడు అమ్మవారి అనుగ్రహం అంటే ఏంటో చూపించాడు ఆయన దంత పంక్తిలో ఒకడైపోయాడు అంతే అమ్మవారి అనుగ్రహం ఇప్పుడు చెప్పండి కాళిదాసు గారు అమ్మవారి అంతటి మహాజ్ఞాని కావడానికి ఏమి అర్హత కలిగిన వాడు అని మీరు నన్ను అడిగారు అనుకోండి నేనేం చెప్పవలసి ఉంటుంది మీకు విశ్వాసమే భక్తితో కూడిన కర్మాచరణము ఆ స్థాయికి వెళ్ళిపోయిందంతే ఆ రోజులలో ఆశ్చర్యం అండి ఆయన పేరే కాళిదాస్ అయిపోయిందంటే ఇంకో పేరు లేదా ఆయనకి ఆయన పేరే కాళిదాసు మహానుభావుడు ఉజ్జయిని రాజ్యంలోకి వెళ్ళి ధారానగరానికి వెళ్ళారు భోజరాజు గారి పరిపాలిస్తున్న చోటికి భోజరాజు గారి ఆస్థానంలో ఏకసంతాగ్రాహి ఏకసంతాగ్రాహి ద్విసంతాగ్రాహి త్రిసంతాగ్రాహిని ముగ్గురుండేవారు ఒక్క మాటు పద్యం చెప్తే ఏకసంతాగ్రాహి గ్రహించి చదివేస్తాడు చెప్పినైనా ఏక ఏకసంతాగ్రాహి జరిగితే రెండు మాట్లు విని ద్విసంతాగ్రాహి జరుగుతాడు ద్విసంతాగ్రాహి ఏకసంతాగ్రాహి చదివిన వాడిది విని త్రిసంతాగ్రాహి జరుగుతాడు వీళ్ళు ముగ్గురు చదివంటారు వాడి సొంత కవిత్వం కాదు మహాప్రభో ఎక్కడో ఉన్నదే వీడు చదివాడంటారు రాజు శిక్ష వేసి పంపిస్తుండేవాడు ఏ కవిని భోజరాజు దగ్గరికి రానిచ్చేవారు కాదు కాళిదాసు గారు అమ్మవారి అనుగ్రహంతో కనిపెట్టారు వీళ్ళు భోజరాజు దగ్గరికి కవుల్ని చేరనివ్వట్లేదు అని ఏమీ తెలియని వారిలా వెళ్ళారు వీళ్ళ దగ్గరికి వెళ్ళి అయా నేను పేద బ్రాహ్మణుండీ ఏమి ఐశ్వర్యం లేదు భోజరాజు గారి దర్శనం చేస్తే ఓ శ్లోకం చెప్తాను దానివల్ల నాకు ఏమన్నా నాలుగు రూకలు ఇస్తాడు అనుకుంటున్నాను తప్పకుండా చేయిస్తాం కానీ నీకేమొచ్చో శ్లోకం చెప్పు అన్నారు ఆయన అన్నాడు అస్థివద్భక్ కుక్కవత్ రాజతే భోజతే కీర్తి సన్యాసిదంతవత్ అన్నాడు భోజరాజు గారి కీర్తి ఎలా ప్రకాశిస్తోందో తెలుసా అస్థి అంటే ఎముక ఎముక ఎంత తెల్లగా ఉంటుందో భోజరాజు గారి కీర్తి అంత తెల్లగా ఉంది బగవచ్చ అంటే కొంగ ఎంత తెల్లగా ఉంటుందో భోజరాజు గారి కీర్తి అంత తెల్లగా ఉంది చల్ల అంటే మజ్జి ఎంత తెల్లగా ఉంటుందో అంత తెల్లగా ఉంది తెల్ల కుక్క వత్ తెల్ల కుక్క ఎలా ఉంటుందో అంత తెల్లగా ఉంది రాజతే భోజతే కీర్తి పునః సన్యాసి దంతవత్ సన్యాసి దంతాలు ఎంత తెల్లగా ఉంటాయో అంత తెల్లగా ఆయన కీర్తి ఉంది దానికి వివరణ మాత్రం నన్ను నడక్కండి లేనిపోనబం కాబట్టి పునఃసన్యాసిదంతవద్ సన్యాసి దంతాలంత తెల్లగా ఆయన కీర్తి ప్రకాశిస్తుంది అన్నారు ఇప్పుడు ఈ శ్లోకం విని వీళ్ళు అనుకున్నారు ఇంత చేతకానికి అవులున్నారు లోకంలో అనుకుంటాడు రాజు వీడిని తీసుకెడదాం అనుకున్నాడు ఈయన ఆ కవులు మాట్లాడుతున్నప్పుడు కనిపెట్టారు ఏకసంతాగ్రాహికి కొద్దిగా నత్తి ఉంది టకారం డకారం మకారం మకారం పలకదు బాగుందనుకున్నారు మర్నాడు రావయ్య తీసుకెడతాం భోజరాజు గారి దగ్గరికి అన్నారు తీసుకెళ్లారు భోజరాజు గారి దగ్గరికి తీసుకెళ్లి కూర్చోపెట్టారు ఈయన ఓ కవిత అండి మీకు ఏదో శ్లోకం చెప్తా అట్ట అన్నారు ఏది చెప్పమన్నారు భోజరాజు గారు ఏకసంతాగ్రాహి తిరిగి చెప్పే అవకాశం లేని పద్యం చెప్పాలి అటువంటి శ్లోకం చెప్తే నచ్చున్నవాడు మళ్ళీ పలకలేడు కాబట్టి ఇప్పుడు కాళిదాసు గారు అన్నారు జిట్ేట్టి ధరే ఖనఖణా ఖజ్జూర్రడ్ భ్రమాుడ్భ్రం లొడ్ భ్రమ డ్్రుడ్భ్ర యుదపాడ్్రడ్ గడ్ షడ్డస్త సత్ ప్రఖ్యాతి సత్యాదయ అన్న అందులో ప్రారంభమే జకారాజ్జకరీ జుధాచిర టి ధర ఖనఖణ షజ్జూల డ్భ్రం భ్రమ ఈ మాట అనేటప్పటికీ వాడు అదిరిపోయాడు ఏక ఇది ఇదేమిట్రో ఈ జకారాలు ఏమిటి ఈ అల్లరేమిటి శ్లోకం ఏమిటి పాదౌటే టిపటే టి టకారం ఏది పలకదు అలా ఉండిపోయాడు ఏమిటి నిన్న చెప్పిన శ్లోకం ఏమి చెప్పట్లేదు ఏమిటి ఇప్పుడు ఇది వినగానే భోజరాజు గారి తూర్పు దిక్కుకున్నవారు వారు టక్ అని దక్షిణానికి తిరిగారు ఇలాంటివి ఇంకొక మూడు శ్లోకాలు చెప్పారు మూడు దిక్కులు తిరిగి నాలుగు దిక్కుల రాజ్యాన్ని ధారపోసేస్తున్నాను అన్నారు ఇప్పుడు ఆయన తన ప్రజ్ఞ చెప్పాడు మహారాజశ్రీ మం జగతి మహారాజశ్రీ మం జగతియశసాదే ధవళితే పయప్పారావారం పరమ పురుషోయం మృగజతే కపద్దీ కైలాసం కరిమర్ కరివరమ భౌమం కులిషభృత్ కళానాథం రాహు కమలభవనో హంసమధునా అనర్ మహారాజా మీ కీర్తి ఎంత తెల్లగా ప్రకాశిస్తోందో తెలుసా నీ కీర్తి విపరీతమైన చల్లతనంతో ప్రకాశించేయడం వల్ల బ్రహ్మగారికి తన హంసవాహనం కనపడడం మానేసింది వెతుక్కుంటున్నాడు తెలుపులో కలిసిపోయింది శ్రీ మహావిష్ణువు పడుకుందామంటే పాలసముద్రం కనబట్టలేదు వెతుక్కుంటున్నాడు పరమశివుడు తన ఇంటికి తాను ఎడదామంటే కైలాస పర్వతం కనబట్టలేదు వెతుక్కుంటున్నాడు గ్రహణం రోజున రాహు చంద్రుణ్ణి పట్టుకుందామంటే కనబట్టలేదు ఈ తెలుపులో కలిసిపోయింది వెతుక్కుంటున్నాడు నీ తెలుపు వాళ్ళ త్రిలోకాధిపతుల యొక్క స్థావరాలు కనబడకుండా చేసేసింది అంత తెల్లతనంతో ప్రకాశిస్తోంది నీ కీర్త అన్నారు అనేటప్పటికీ పరమ సంతోష పడిపోయి అప్పుడు కాళిదాసు గారు వీళ్ళ ముగ్గురు యొక్క ఆగడములను బయట పెట్టారు అప్పుడు వీళ్ళ ముగ్గురిని సంస్థానంలోంచి బయటికి పంపించి కాళిదాసు గారిని తీసుకొచ్చి ఆస్థాన కవిగా వేశాక ఎందరో కవులకి భోజరాజు దర్శనం చేయించారు మహానుభావుడు అమ్మవారి అనుగ్రహంతో అవ అవతల వారి మనస్సులో ఉన్నటువంటి విషయాలను గ్రహించి చెప్పగలిగిన శక్తి ఉండేది కాళిదాసు గారికి ఆయన వినక్కర్లేదు అది ఆయన శక్తి అంటే మీకు నేను ఒక విషయాన్ని మనం చేస్తాను ఆ సంతోషానికి కాళిదాస్ ఒకడు ప్రకాశిస్తున్నాడంటే ఏడిచేవాళ్ళు చాలామంది ఉంటారు లోకంలో కాబట్టి అయ్యో వాడు ఏం చేస్తున్నాడు పోని మనమో చేద్దామని ఉండదు వాడిని ఎలా పాడు చేద్దామని చూసేవాళ్ళు ఎక్కువ కాబట్టి కాళిదాసు గారికి భోజరాజు గారి దగ్గర ప్రాపకం ఎక్కువైపోతుంది భోజరాజు గారి దగ్గర కాళిదాసు గారిని ఎలా పాడు చేయాలి నేను ఆయన దగ్గరికి వెళ్ళా అన్నారు మీకు తెలియని విషయం కాదు ఆయన సానివాడలకు తిరుగుతూ ఉంటాడు ఇప్పుడు కొత్తగా చేపలు కూడా తింటున్నాడు మహాప్రభు అంటే ఈ మాట చెప్పగానే ఒకటి భోజరాజుకి తెలుసు కాబట్టి చేపలు కూడా తింటున్నాడు బ్రాహ్మణుడయ్యుండి అంటే శిక్ష వేస్తాడు అనుకుని చెప్పారు భోజరాజు నవ్వి అన్నారు ఈ మాట చేపలు కొనుక్కెడుతుండగా కాళిదాసును పట్టుకుని తీసుకురండి శిక్ష వేస్తానన్నారు అక్కడ లేరు కాళిదాసు గారు కానీ ఆయన అన్నీ తెలుసుకోగలడు కాళిక కాళికాదేవి అనుగ్రహంతో తన మీద మిగిలిన కవులు చాడీలు చెప్పిన విషయం తెలుసుకుని మర్నాడు ఉదయమే అలా వెళ్ళి శాఖాహారం అమ్మే కొట్టులోకి వెళ్లకుండా మాంసాహారం అమ్మే కొట్టు దగ్గరికి వెళ్ళి పెద్ద పెద్ద చేపలాలు కొనుక్కుని నీళ్లు కారుతున్న చేపల్ని చంకలో పెట్టుకుని వెళ్ళిపోతున్నారు రోడ్డు మీద ఆ చేపల తోకలు ఇలా ఆడిస్తున్నాయి నీళ్లు కారుతున్నాయి ఆయన్ని పట్టుకుని ఈ మిగిలిన కవులు భోజరాజు గారి యొక్క సమక్షానికి తీసుకెళ్లారు మహాప్రభువు తప్పు చేస్తుండగా పట్టమన్నారు చేపలు పట్టుకెడుతుండగా తీసుకొచ్చాం అదిగో శంఖలో అన్నారు తెలియని వాడిలా భోజరాజ్ అన్నారు కక్షే కిం తవ శంఖలో ఏం పెట్టుకొచ్చావు కాళిదాసు అన్నారు అంటే ఆయన పుస్తకం పుస్తకం పట్టుకొచ్చాను ఓహో పుస్తకం పట్టుకొచ్చావా కిముదకం అందులోంచి నీళ్లు కారుతున్నాయే ఏమిటి అన్నారు కావ్యార్ధసారోదకం అది ఆ పుస్తకం మహాకావ్య కావ్యం యొక్క సారం అలా కారుతోంది ఓహో అంత గొప్పదే గంధం కిం మంచి వాసన కూడా వస్తుంది ఏంట వాసన అంటే ఆయన అన్నారు ఘనరామ రావణ మహాసంగ్రామ రంగోద్ధవ రామ రావణ సంగ్రామం అయినప్పుడు అక్కడ ఉన్న ధూళి పైకి లేచిందా వాసన మహారాజాది అన్న ఓహో పుచ్చిం మరి ఏదో తోక కనపడుతోంది వెనక్కి అది ఏమిటన్నారు ఘనతాళపత్రలిఖితం చాలా పెద్ద తాటాకు గ్రంథం ఇది అందుకని తోక కనపడుతోంది ఈ కదా ఓహో కిం పుస్తకం హే కవే ఏం పుస్తకం అది అంటే రాజన్ భూసురైవత పటితం రామాయణం పుస్తకం రాజులు బ్రాహ్మణులు అందరూ చదివేటటువంటి పుస్తకం లోకంలో ఏదో రామాయణం నా చక్కలో ఉందన్నారు అలాగా ఇలా అయ్యి అన్నారు భోజరాజు గారు ఇలా తీసి అక్కడ పెట్టాడు అది రామాయణ గ్రంథంగా మారిపోయింది ఛాడీలు చెప్పినటువంటి వాళ్ళ కళ్ళు బైర్లు కన్నాయి అది కాళిదాసు గారంటే అందుకే ఇప్పటికీ మహాపురుషులు కూడా కాళిదాసు గారి మేఘ సందేశం కాళిదాసు గారి అభిజ్ఞాన శాకుంతలం కాళిదాసు గారి రఘువంశం మల్లినాథ సూరంతటి వాడు రఘువంశానికి వ్యాఖ్యానం రాసుకున్నారు కాబట్టి ఆ మహాపురుషుడు చెప్పినటువంటి మాటల్ని ఇప్పటికీ కూడా అన్వయం చేస్తారు చంద్రశేఖర పరమాచార్య స్వామి వంటి మహాపురుషుడు కూడా కాళిదాసు గారు చెప్పినటువంటి విషయాల్ని ఎన్నింటినో తన అనుగ్రహ భాషణాల్లోకి అన్వయం చేశారు